మేడం, ఏపీ తెలంగాణలో ఫర్టిలిటీ రేట్స్ తగ్గిపోయినాయి, ప్రాబ్లమ్స్ రేట్స్ తగ్గిపోయినాయి అని చెప్పి చెప్తున్నారు.
అవును.
ఎలా తగ్గినాయి ఏంటి కొంచెం చెప్పండి.
సో మనం యాక్చువల్లీ స్టాండర్డ్స్ ప్రకారం 2.1 is fertility rate అండి. మన కంట్రీలో 1.9 అయిపోయింది అండ్ తెలంగాణలో 1.8 అండ్ ఏపీలో 1.7. సో ఇలా ఫర్టిలిటీ రేట్స్ తగ్గితే అండి యంగర్ పాపులేషన్ అనేది తగ్గిపోతుంది మన కంట్రీలో. సో రైట్ టైం మనం దీనికి ఏదైనా we have to create awareness అన్నట్టు. సో రీజన్స్ ప్లెంటీ. ఈ మధ్యలో మన కంట్రీ ట్రెండ్ చూస్తుంటే ఏజ్ ఆఫ్ మ్యారేజ్ ఫస్ట్, చాలా మంది పిల్లలు ఇప్పుడే వద్దు, విమెన్ ఎంపవర్మెంట్ అని కొత్తగా వింటున్నాం. లేడీస్ ఫస్ట్ మనం హ్యాండ్స్లో మనీ ఉండాలి, తర్వాత మ్యారేజ్. ఆ కాన్సెప్ట్ అనేది I somehow, of course we're all women, we're working, but ఎప్పుడైనా వర్క్ చేయొచ్చు 70 ఇయర్స్ వరకు. పిల్లలు అనేది 30 ఇయర్స్ లోపల న్యాచురల్ కావాలంటే ప్లాన్ చేసుకోవాలి. అది వెరీ ఇంపార్టెంట్ మెసేజ్. అదే కాకుండా లైఫ్ స్టైల్ అండి, ఎక్కువ కూర్చోవటము ఒకే ప్లేస్లో, బాడీకి మూమెంట్స్ ఉంటేనే ఎగ్ కానీ స్పర్మ్ ప్రొడక్షన్ ఇంక్రీజ్ అవుతుంది, హార్మోన్స్ బ్యాలెన్స్ ఉంటుంది. సో ఎంత కూర్చున్న జాబ్ ఉంటే కూడా ఒక హాఫ్ అన్ అవర్ ఎక్సర్సైజ్కి టైం తీయాలి అనమాట.
సో ఏఐ బేస్డ్ ట్రీట్మెంట్స్ అంటున్నారు madam. What kind of treatments, AI based treatments అంటే ఏంటి, ఎలాంటి ట్రీట్మెంట్స్ ఇవ్వబోతున్నారు, ఆల్రెడీ ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి 49లో?
సో మీకు అందరికీ తెలుసు, ఏపీ తెలంగాణలో ఏది అవుట్ సైడ్ గ్లోబ్లో ఉన్నది మనం ఫస్ట్ 49లో లాంచ్ చేస్తాం. అలాగే ఈ ఇయర్ వరల్డ్ ఐవీఎఫ్ డేలో లాంచ్ చేయటం జరుగుతుంది. So we're very happy. Artificial intelligence powered sperm analyzer అన్నప్పుడు అది స్పర్మ్ ప్రాబ్లమ్స్ ఉన్న ఇమీడియట్గా తెలుస్తుంది అనమాట. ప్రెగ్నెన్సీనే కాకుండా అబార్షన్ ఛాన్సెస్ ప్లస్ పిల్లలు ఎందుకు కావట్లేదని కొందరు అన్ని రిపోర్ట్స్ బాగుంది అంటున్నారు, బట్ దాంట్లో ఫైండింగ్ అవుట్ ప్రాబ్లమ్స్ అనేది టెక్నాలజీ కరెక్ట్ ఉండాలి కదా. సో దీనివల్ల కరెక్ట్గా ఐడెంటిఫై చేయొచ్చు ప్రాబ్లమ్స్, ఊరికే తిరగకుండా నా లేడీస్ ప్రాబ్లమా మేల్ ప్రాబ్లమా అని. దీంట్లో వచ్చిన స్టాండర్డైజ్ టెక్నిక్ ఎలా ఉంటుందంటే ఖచ్చితంగా చెప్తుంది ప్రాబ్లమ్స్ ఎవరిలో ఉంది. సో దాన్ని బట్టి when problem is identified, solution is always there కదా.
సో మిగతా ఫర్టిలిటీ హాస్పిటల్స్తో పోలిస్తే 49 దేంట్లో బెస్ట్?
నేను యూజువలీ విరాట్ కోహ్లీ లెక్క వేరే వాళ్ళని కంపేర్ చేయను. మనం ఎలా ఉన్నామో ఈరోజు, tomorrow we should be best version of our own self. So మన ప్రజలకి, ఏపీ తెలంగాణలో ఉన్న ఇన్ఫర్టైల్ కపుల్స్కి ఎలా మన ఆధునిక టెక్నాలజీ అఫోర్డబుల్ దాంట్లో పెట్టి పిల్లలు లేక బాధపడే వాళ్ళు ఒక కరెక్ట్ ప్రాబ్లమ్ ఐడెంటిఫై చేసి అన్నెసెసరీ ట్రీట్మెంట్స్ కాకుండా కరెక్ట్ అయిన ట్రీట్మెంట్లో కాస్ట్ కూడా కట్ డౌన్ చేసి ఒక బండిల్ ఆఫ్ జాయ్ బేబీతో వెళ్ళాలనేదే మన ఉద్దేశం. సో దాన్ని మీరు చూస్తున్నారు 13 ఇయర్స్లో అన్ని state of art technology lab అనేది వెరీ ఇంపార్టెంట్. సో మన ఐవీఎఫ్ ల్యాబ్లో మీరు గమనిస్తే లాస్ట్ టైం మింక్ అనేది ఇంక్యుబేటర్, అది కామన్గా అందరి దగ్గర ఉంటాయి. మన దగ్గర కే సిస్టమ్ ఉంది, అది we call it as an apartment project, ఇది విల్లా ప్రాజెక్ట్ లెక్క. ఒక బేబీకి ఒక ఒక రూమే కాకుండా ఒక హౌస్ అన్నట్టు. సో మొత్తం ఆక్సిజన్ అన్నీ, సక్సెస్ రేట్ చాలా వరకు పెరుగుతుంది ఈ ఒక టెక్నాలజీ వల్ల. సో ఆ ల్యాబ్ మేము లాంచ్ చేసాం. దాని తర్వాత we also launched last time, ఏమి లాంచ్ చేసామంటే స్పర్మ్ సార్టర్. దాంట్లో ఏంటంటే అబ్నార్మల్ స్పర్మ్ ఫిల్టర్ అయిపోతుంది, నార్మల్ స్పర్మ్సే. దీనివల్ల ప్రెగ్నెన్సీ రేట్స్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. అండ్ ఎన్నోసరి ఎన్నో సర్వీస్ కూడా చేసాం. సో అలా ఈసారి ఏఐ అనేది అన్ని ఫీల్డ్లో ఉంది, మన ఫర్టిలిటీ ఫీల్డ్లో దాన్ని ఇన్కార్పొరేట్ చేసి ఒక అనలైజర్ స్పర్మ్ని ప్రాబ్లమ్ని ఐడెంటిఫై చేయటం లాంచ్ చేస్తున్నాం.
Plus Andromax and together in IVF అని వాళ్ళ ఇక్కడ ఈవెంట్ చేశారు. ఏంటి దీని గురించి? టుగెదర్ ఇన్ ఐవీఎఫ్ అంటే ఏంటి?
సో ఇది కూడా ఒక చాలా హార్ట్ టచింగ్ ఇదండి. టుగెదర్ ఇన్ ఐవీఎఫ్ అని ఒక ఫర్టిలిటీ అవేర్నెస్ క్యాంపెయిన్ చేసాం మేము లాస్ట్ ఇయర్, ఇక్కడే లాంచ్ చేసాం. ఆ అవేర్నెస్ క్యాంపెయిన్ మేము టోటల్ ఏపీ, తెలంగాణనే కాకుండా, ఇండియానే కాకుండా ఏషియాని రిప్రజెంట్ చేసి గ్లోబల్ ప్లాట్ఫామ్ అంటే యూరోపియన్ సొసైటీలో ఒక ప్యారిస్లో ఒక ఈవెంట్ జరిగింది. 12,000 doctors throughout the globe వచ్చారు. సో మనకు అది అవార్డు వచ్చింది and we're very happy about that.
Congratulations madam.
Thank you.
And next ఈ జూలై 25కి వరల్డ్ ఐవీఎఫ్ డే. మీ సైడ్ నుంచి వెళ్ళి 49 తరఫున ఏం ఆఫర్స్ ఉంటాయి అండ్ ఎలాంటి ఈవెంట్స్ కండక్ట్ చేస్తున్నారు ఆ రోజు?
సో ఏదన్నా టెక్నాలజీని పీపుల్ చేతిలోకి వెళ్ళాలంటే ఫైనాన్షియల్ది కూడా మనం చూసుకోవాలి. సో కాబట్టి ఈ సందర్భంగా 25thలో మనము ఈ sperm sorter AI intelligence use చేసి స్పర్మ్ అనాలిసిస్ చేయటము, plus consultation, plus scan, plus Andrology consultation, ఇవన్నీ 5 పారామీటర్స్, ఏఎంహెచ్ కూడా. ఈ టెస్ట్ అన్ని నార్మల్గా 5,000 అయ్యేది 599 రూపీస్లో చేస్తున్నాం. 1/10 తక్కువలో ఇది చేయటం జరుగుతుంది.
సూపర్ మేడం. ఎవ్రీ ఇయర్ మేము గమనిస్తే ఏదో ఒక అకేషన్ తోటి, ఏదో ఒక ఈవెంట్ తోటి ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకు ఏదో ఒక ఆఫర్ రూపకంగా ముందుకు వచ్చి ఇలాంటి ప్రెస్ మీట్స్, అలాంటి ఈవెంట్స్ చేస్తారు. అండ్ చాలా మంది సెలబ్రిటీస్ తీసుకొస్తుంటారు. ఇప్పుడు ఈ 25th IVF డేకి ఎవరు సెలబ్రిటీ ఎవరు వస్తున్నారు?
వెరీ సినీ యాక్ట్రెస్ లయా గారు వస్తున్నారు. తను ఇది information has to go reach people కదా. సో ఒక స్ట్రాంగ్ ఎనర్జీ ఉంటే this will help in awareness create చేయడం. సో తను వచ్చి లాంచ్ చేస్తున్నారు ఈ programme.
Okay, thank you madam, all the best.